ఏమయ్యారు అంటే పరలోకము నుండి వారు పడదోయబడ్డారు. ఎరిసి ఎక్కడికి పడదోయబడ్డారు? వాడును వాడి దూతలను భూలోకమునకు పడదోయబడ్డారు. సుమారు మించు పరిశుద్ధ గ్రంథం ఇచ్చిన సాక్ష్య ప్రకారము నరకము గురించిన వివరణ పాతాళము కొన్ని స్థలాలలో నరకము గురించి పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. టూకీగా నేను రెఫరెన్సులు అందిస్తాను, టకాటకా రాసుకోనండి. కొన్ని కొన్ని భాగాలు మనకి వివరణ అందించబడి ఉంది. వాని యొక్క దూతలు భూమి మీదకి పడదోయబడ్డాయని ప్రకటన గ్రంథము ఇప్పుడు చెప్పిన అధ్యాయములో రాయబడి ఉంది. తర్వాత యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో వారిని పాషాణములతోనూ మరి తీర్పు దినము వరకు వారిని బంధించి కొన్ని వారికి కట్టడలు నిర్మాణం చేశాడు. అలాగనే పేతురు రాసిన పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయములో కూడా అక్కడ కూడా దూతలని బంధించి వారిని మరి తీర్పుకి సిద్ధం చేస్తూ ఉన్నాడని అక్కడ కూడా తెలిసి అక్కడ కూడా పాతాళం ఉంది, వారిని పాషాణములతో బంధించాడని రాయబడి ఉంది. తర్వాత లూకా 16వ అధ్యాయము 19వ వచనంలో కూడా ధనవంతుడు దరిద్రుడైన లాజరు స్టోరీ మనం చూస్తాం. ధనవంతుడు అగ్నిలోకి ప్రవేశం చేశాడు, నేను ఈ నరక వేతన పడలేకపోతున్నానని చెప్పబడి ఉంది. తర్వాత యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనములో కూడా మరి పాతాళములో అనగా పాతాళము నరకములో ఒక మూల భాగములోకి నీవెట్లు పడదోయబడితివని రాయబడి ఉంది. ఎరసి టూకీగా అందించాను. ఎరసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వాస్తవంగా ఆ సర్పం నోటి నుండి అగ్ని వస్తుంది. అదే కరెక్ట్ అయితే అలాగనే పైకి వస్తే ఆ సర్పం వలన మరి భూమి మీద ఎవరు ఉండరు కదా. అయితే వచ్చేది ఖాయం. వస్తున్నవాడు ఎలా వస్తున్నాడో తెలుసా? ఇప్పుడు దాకా కంటికి కనపడకుండా రెండు శక్తులు పనిచేస్తున్నాయి. ఒకటి దైవశక్తి, రెండోది దెయ్యపు శక్తి. వాస్తవంగా ఈ రెండు శక్తులు మనము చూడలేదు.
హృదయ శుద్ధి కలిగిన వాడు ధన్యుడు, దేవుణ్ణి చూస్తాడు. అంటే హృదయం అనేది పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటే దేవుణ్ణి చూస్తాడు అనేది పరిశుద్ధ గ్రంథం మనకు సాక్ష్యం ఇచ్చింది. ఎరసి ఇప్పటి వరకు నిజముగా శరీరము ధరించుకొని వచ్చిన రెండు శక్తులని మనము చూడలేదు. అయితే భవిష్యత్తులో మహాసముద్రంలో నుండి అలాగనే సర్పములాగా పైకి వస్తాడా అనేది పక్కా అబద్ధం అనేది నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను. వస్తున్నవాడు శరీరమును ధరించుకొని వస్తున్నాడు. ఎలాగా? దానియేలు గ్రంథములో మానవునికి కలిగిన మనస్సు వానికి కలదు, వాడు దండము, ఇనప దండమును వాడు ధరించుకున్నాడు. మిగిలిన 4 జీవులు, 3 జీవులని భక్షించాడు. 10 కొమ్ములు 10 రాజ్యములకి సాదృశ్యంగా ఉన్నది. అయితే ఇక్కడ నేను చెప్తున్న మాట ఏంటంటే, వస్తున్నవాడు ఇక సందేహమేమి లేదు, ఆశ్చర్యము కాదు. సాతానుడు ఇప్పుడు వరకు వెలుగు దూత వేసి వేసుకొని తిరుగుతున్నాడు. ఏమండి, కొరింథీ పత్రిక 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 14వ వచనములో ఇది ఆశ్చర్యము కాదు, సాతానుడు తానే వెలుగు దూత వేసి వేసుకొని తిరుగుతున్నాడట. ఇప్పటి వరకు సత్యము అసత్యం ఈ రెండు కూడా మానవునికి కంటికి కనపడకుండానే క్రియేటర్ జరుగుతూ ఉంది. నేను యేసు ప్రభు వారిని నమ్ముకున్నాను. మరి యేసు ప్రభు వారి రక్తమును బట్టి నేను శుద్ధుడిగా మార్చబడ్డాను. నన్ను ఇప్పుడు నా యొక్క కాపరి, నా యొక్క డ్రైవరు, నన్ను చక్కగా నడిపించువాడు ఎవరు అంటే ప్రభువుని యేసు క్రీస్తు వారే నా యొక్క కాపరి. మరి లోకములో ఉన్నప్పుడు అసత్యములో ఉన్నాను. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న రోజుల్లో నిజమైన వెలుగు దగ్గరికి రాలేకపోయాను.
ఎందుకు? నా జ్ఞానేంద్రాలు ముయ్యబడిన నేపథ్యములో. ఎందుకు ముయ్యబడ్డాయి? ఆదాము అవ్వ అనే వారు ఏమండి ఏమయ్యారు? ఎప్పుడైతే సర్పములో సాతానుడు ప్రవేశించి అవని మోసపుచ్చాడో అప్పుడు వరకు ఆదాము అవ్వ దేవునితో కనెక్ట్ అయి ఉన్న ఆ బంధమును తెంచివేయటానికి యోతువు కారణము, కారుకుడు ఎవరయ్యా అంటే ఇకెవరు? క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుడు అపవాది సర్పములో ప్రవేశం చేశాడు. ఇకను కొన్ని మాటలు కూడా మీకు అందించాను. ఇక శరీరమును ధరించుకొని రాబోతున్నారు ఇద్దరు. ఎవరు? మొదటిగా రాబోతున్నాడు క్రీస్తు ధర్మ విరోధి యగు పాప పురుషుడు. ఏమండి, సర్పము రూపంలో రావట్లేదు, నీవు నేను ఉన్న రూపములో రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడో తెలుసా? ప్రపంచాలని మోసం చేయటానికి, ప్రపంచంలో ఉన్న ప్రజలని మోసపుచ్చటానికి. వీనికి చాలా చక్కని పేరు ఉన్నది. సాతానుడికి ఉన్న పేరుల్లో నెంబర్ 1 పేరు ఏంటంటే మోసగాడు. ఈయన మోసముతో ప్రపంచాల్లో ఉన్న ప్రతి ఒక్క మనుషులని మోసపుచ్చుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ యొక్క క్లిప్పు ద్వారాగా ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ కూడా సర్పం వైపుకి మళ్ళిస్తూ ఉన్నాడు. నిజముగా సముద్రములో అగాధ ఆ యొక్క సముద్ర అడుగు భాగములో అలాంటి సర్పం ఉన్నదా? పోనీ ఉంటే దాని నోటి నుండి వస్తుంది అగ్ని. ఆ అగ్ని ద్వారా మరి సముద్రంలో ఉన్న చేపలు అవన్నీ కాలిపోవట్లేదేమి అంటే నోరు మూసుకొని ఉన్నదా? అయితే సర్పము రూపములో రావట్లేదని నేను వివరిస్తున్నాను. నీవు నేను ఎలాగైతే రూపం కలిగి ఉన్నామో మానవ శరీరమును ధరించుకొని రాబోతున్నాడు. క్రీస్తు యేసు రెండో రాకల్లో మహిమ శరీరముతో రాబోతున్నాడు. ఎలాగ రాబోతున్నాడు? క్రీస్తు యేసు మహిమ శరీరముతో రాబోతున్నాడు. దెసలోనిక పత్రిక, రెండవ దెసలోనిక పత్రిక, మొదటి దెసలోనిక పత్రిక సాక్ష్యం ఇస్తుంది. మొదటి దెసలోనిక పత్రిక 4వ అధ్యాయము 13వ వచనములో ఆయన రాబోతూ ఉన్నాడు. ఎలాగ రాబోతున్నాడు? శరీరం ధరించుకొని రాబోతున్నాడు. ఏ శరీరం అది? మహిమ శరీరంతో, తనతో కూడా దూతలతో, అనేక ఆత్మలతో మధ్య ఆకాశానికి రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడు? తన కోసము ఎదురు చూస్తున్న తన యొక్క భార్య కొరకు.
ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, గొర్రె పిల్ల వివాహము ఉత్సవమునకు రాండి, వివాహమును లోనికి ప్రవేశం చేయండి అని దండోరు వేయబోతుంది. దండోరము వేయబడబోతుంది. గొర్రె పిల్ల వివాహములో ఉన్నవారు ధన్యులు, గొర్రె పిల్ల భారీగా ఉన్నవారు ఇంకనూ ధన్యులు. Praise lord. వెరసి చూడండి, రెండో థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయములో సాతానుడు క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుడు నాశన పాత్రుడును దానియేలు ద్వారాగా ప్రవచనం చెప్పబడి ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనములో దానియేలు ప్రవచించాడు. ప్రవర్త పరిశుద్ధ స్థలమందు హేయమైన ఒకటి వస్తువు నిలవబడటాన్ని చూసి తిని అటు పిమ్మట బలి నిలిపివేయబడుతుంది. ఏమండి, వెరసి ముఖ్యముగా ఈ యొక్క కీలకమైన సందేశము, ఈ యొక్క అంశము మనసారా స్వీకరిస్తారని నా సంఘములో ఉన్న ప్రజలైనను యావత్తు ప్రపంచములో ఉన్న ప్రజలందరికీ మరి విన్నవిస్తుంది ఏంటంటే, సర్పరూపములో సాతాను రాబోట్లేదు, సముద్రములో నుండి రాబడుతున్నాడు. ఎలాగ రాబడుతున్నాడు అంటే, ఎలాగ తేబడుతున్నాడు అంటే, మానవ రూపములో మానవ శరీరమును ధరించి మనుషులని మోసం చేస్తున్న రెండు శక్తులు గలవు. ఏంటంటే, ఒకటి దైవశక్తి, రెండోది దయ్యపు శక్తి. దయ్యపు శక్తి ఎలాగా ఉంది? దేవుని వెలుగుని కప్పుకొని ఉంది. అంటే దేవుని వెలుగుని ఒక మాటలో చెప్పాలంటే ఒరిజినల్ నోటు, నకిలీ నోటు. ఈ ఒరిజినల్ నోటుని పరిశీలించాలి, నకిలీ నోటుని పరిశీలించాలి. యాజ్ it ఈజ్గా రెండు ఒకేలాగా ఉంటాయి. ఒరిజినల్ నోట్లలో కొన్ని గుర్తులు ఉంటాయి, నకిలీ నోట్లలో కొన్ని గుర్తులు ఉంటాయి. రెండు మనము వాటిని పరిశీలిస్తే